అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to inside story. BRS మాజీ మంత్రులు కాంగ్రెస్ లో చేరబోతున్నారా? ఈసారి కాంగ్రెస్ టార్గెట్ చేసిన ఆ ముగ్గురు ఎవరు? నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ కకావికలమయ్యిందా? ఆ జిల్లాలో గులాబీ పార్టీని నడిపించేది ఎవరు? సీనియర్ నాయకుడిని వైసీపీ పక్కన పెట్టిందా? కనీసం ఆయన కొడుకైనా కూడా వైఎస్ జగన్ ఛాన్స్ ఎందుకు ఇవ్వలేదు? ప్రతిపక్షాలు మాయమైపోతున్నాయి ఎందుకు? చాలా రాష్ట్రాల్లో వార్ వన్ సైడ్ ఎందుకు అవుతోంది? ఇలాంటి కథనాలతో ఇవాల్టి Inside Story మీ ముందుకు వచ్చింది. తెలంగాణలో మరోసారి ఆపరేషన్ ఆకర్ష్కు కాంగ్రెస్ సిద్ధమవుతోంది. ఈసారి జీహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వలసలను ప్రోత్సహించనున్నదట. బీఆర్ఎస్ కు చెందిన ముగ్గురు మాజీ మంత్రులు కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి రెడీగా ఉన్నారట. ఇంతకు ఆ ముగ్గురు నాయకులు ఎవరు?
కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకొచ్చి దాదాపు ఏడాది గడుస్తోంది. అధికారంలోకొచ్చిన కొత్తలో బీఆర్ఎస్ నుంచి వలసలు వేగంగా జరిగాయి. 10 మంది ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. అయితే ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో బీఆర్ఎస్ సీరియస్ గా స్పందించింది. స్పీకర్కు వినతి పత్రాలు ఇవ్వడమే కాకుండా హైకోర్టులో కేసు వేసింది. దీంతో వలసలు కాస్త ఆగిపోయాయి. కానీ ఇటీవల పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా రావడంతో మళ్లీ జంపింగ్లు మొదలవుతాయని కాంగ్రెస్ అంటోంది. ఈసారి జీహెచ్ఎంసీ పరిధిలోని ఎమ్మెల్యేలను లాగేయాలని ప్లాన్ చేస్తోందట. మరో ఏడాదిలో జీహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతూ ఉండడంతో నగరంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయాలని కాంగ్రెస్ భావిస్తోంది. అందుకే కీలకమైన ముగ్గురు నేతలపై కాంగ్రెస్ కన్నేసిందట. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జీహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు గుండుసున్నా. నగరంలో బీఆర్ఎస్, ఎంఐఎం, బీజేపీ మాత్రమే సీట్లు గెలిచింది. ముఖ్యంగా కోర్ సిటీతో పాటు IT కారిడార్లో బీఆర్ఎస్ కు తిరిగే లేకుండా పోయింది. కాంగ్రెస్ పార్టీ ఒక్కచోట కూడా గెలవకుండానే రాష్ట్రంలో అధికారంలోకి రావడం విశేషం. గత ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ నగరంలో చేసిన అభివృద్ధి, కల్పించిన మౌలిక వసతుల పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. అందుకే ట్విన్ సిటీస్ లో బీఆర్ఎస్ తిరుగులేని ఆధిపత్యం కనపరిచింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. నగరంలో హైడ్రా, మూసీ సుందరీకరణకు పలు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అయితే నగర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. నగరంలో ఎక్కడ ఏ పని చేపట్టినా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసనలు, ఆందోళనలు చేస్తున్నారు.
మూసీ సుందరీకరణ విషయంలో ప్రభుత్వం చేపట్టిన పనులకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నుంచి వ్యతిరేకత వస్తోంది. వాస్తవానికి ఇక్కడ ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ వారి నుంచి ఎలాంటి వ్యతిరేకత రావడం లేదు. కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రమే అడుగడుగునా కాంగ్రెస్ ప్రభుత్వానికి అడ్డుపడుతున్నారు. ఇదిలాగే కొనసాగితే రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కు పెద్ద ఎదురుదెబ్బ తప్పదని పార్టీ నాయకత్వం భావిస్తోంది. అందుకే నగరంలోని బలమైన నాయకులను పార్టీలో చేర్చుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యారట. ఇప్పటికే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్టీలో చేరారు. రాజేంద్రనగర్, పటాన్చెరు ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. ఇక రాబోయే రోజుల్లో ముగ్గురు బీఆర్ఎస్ మాజీ మంత్రులు కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. హైదరాబాద్లో పట్టున్న నేతల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, చామకూరి మల్లారెడ్డి కీలకంగా ఉన్నారు. వీరి ముగ్గురు గత ప్రభుత్వ హయాంలో మంత్రులుగా పనిచేశారు. సనత్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ సికింద్రాబాద్, కూకట్పల్లి ఏరియాల్లో మంచి పట్టున్న నేత. ఆయన వెంట పలువురు జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు కూడా ఉన్నారు. ఇక మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కేవలం జీహెచ్ఎంసీ పరిధిలోనే కాకుండా బడంగ్పేట్ కార్పొరేషన్ పై కూడా ప్రభావం చూపగలరు. త్వరలో జీహెచ్ఎంసీ చుట్టుపక్కల ఉన్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను విలీనం చేస్తారనే ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే సబితా ఇంద్రారెడ్డి కీలకంగా మారుతారు. చాలా మంది కార్పొరేటర్లు ఆమె అనుచరులుగా ఉన్నారు. కాబట్టి వీరిద్దరూ కాంగ్రెస్ లో చేరితే వారి అనుచరులు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకుంటారు. దీనివల్ల జీహెచ్ఎంసీలో కాంగ్రెస్ బలం పెరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారట. ఇక మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి పార్టీలో చేరితే ఆయన అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి కూడా కాంగ్రెస్ కండువా కప్పుకునే వీలుంది. వీరిద్దరి నియోజకవర్గాల పరిధిలోనే ఎల్బీ నగర్ జోన్ పరిధిలోని కాప్రా, ఉప్పల్ సర్కిల్స్ ఉన్నాయి. జీహెచ్ఎంసీ తూర్పు, ఉత్తర డివిజన్ల పరిధిలో వీరిద్దరి ప్రభావం ఎక్కువగా ఉంది. వీరికి తోడు ఇప్పటికే పార్టీలో చేరిన మైనంపల్లి హనుమంతరావు కూడా ఈ నియోజకవర్గాలపై పట్టు కలిగి ఉన్నాడు. అందుకే వీరి ముగ్గురి ద్వారా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో లబ్ధి పొందవచ్చని కాంగ్రెస్ భావిస్తోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ కు పట్టున్న నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న వీరి ముగ్గురిని కాంగ్రెస్ లోకి చేర్చుకోవడం ద్వారా బీఆర్ఎస్ ను బలహీనపరచాలని అనుకుంటున్నారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను ఓడించాలంటే ఇదొక్కటే మార్గమని కాంగ్రెస్ అంచనా వేస్తోందట. కాగా కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి ఓకే చెప్పారట. వీరిద్దరూ కారు దిగడానికి సిద్ధంగానే ఉన్నారట. కానీ సబితా ఇంద్రారెడ్డి మాత్రమే కాస్త సందేహిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ ముగ్గురి విషయంలో కాంగ్రెస్ పార్టీ తుది నిర్ణయానికి వచ్చిందని, అయితే సబిత మాత్రం కాస్త డైలమాలో ఉన్నారని తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డితో ఉన్న విభేదాల కారణంగానే ఆమె కాస్త సందేహిస్తున్నారని, సీఎం నుంచి పిలుపొస్తే మాత్రం ఆమె తప్పకుండా చేరతారని తెలుస్తోంది. ఈ ముగ్గురు సీనియర్లు కనుక పార్టీ మారితే అది బీఆర్ఎస్ కు పెద్ద ఎదురుదెబ్బే అవుతుంది. మరి వీరి ముగ్గురిని పార్టీ మారకుండా గులాబీ దళ అధిపతి కేసీఆర్ ఏం చేస్తారో వేచి చూడాలి.